Welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry, shop number ninety four eighty seven. అంటే మనం వీడియోలోని క్యాట్లాగ్ రకాలు చాలా రకాలు చూపించాం కానండి, జిమ్మీ చూలోని బార్డర్ వర్క్లు ఇంతక్రితం చూపించలేదు. ఇప్పుడు మన దగ్గర ఈ జిమ్మీ చూలోని క్యాట్లాగ్లో రకరకాలు వచ్చినాయి, కానీ మనం ఈ వీడియోలో చూడండి. ఈ ఐటమ్ మనకి రేటు చాలా రీజనబుల్ రేటు పడుతుంది. షాప్కి వస్తే మీకు ఈ ఐటమ్ అన్ని చూపించి నేను బాగా వీలుగా ఇస్తాను. ఇందులో మోడల్స్ ఎలా వస్తాయి చూడండి. ఇదిగోండి, ఇందులో మనకి జిమ్మిచూయే కాకుండా స్పేస్ సిల్క్ అన్ని కలిపి వస్తాయండి. మీకు ఇందులో ఒక్కొక్క చీరకు ఒక డిజైన్ వస్తుంది, అంత అన్నీ ఒక డిజైన్ రావు. ఈ చీర ఉందనుకోండి, ఈ టైప్ ఆఫ్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి, ఇలా క్లాత్ కూడా చాలా బాగుంటుంది. కొన్ని కట్ బార్డర్లు అవి వస్తాయి దీనికి. బార్డర్ అంతా కటింగ్ వస్తుంది, ఫుల్ రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అలాగా ఇలా చూసుకోండి, ఇలా వస్తుంది. వీటిల్లోనే మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. ఇంకండి ఇలా అంటే చూసుకోండి, ఇలా డార్క్ కలర్, ఇలా లైట్ సిల్వర్ వర్క్తోని చిప్ వర్క్, థ్రెడ్ వర్క్, ఇలా రకరకాల వర్క్లు వస్తాయి. ఇదిగోండి, ఇది కూడా బాగుంది చూడండి. ఇలాగా ఇందులో మనకి ఇందులో చాలా బాగుంటాయి. ఇందులో డార్క్ కలర్స్ ఏమో ఇలాగ వస్తాయండి. ఇది కాపర్ సిరీస్గా స్టోన్తో మొత్తం అంతా jimmychoo మీద వస్తుందండి. ఇది నాణ్యం క్వాలిటీ అండి. ఇది క్వాలిటీ అయితే మటుకు చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇందులో సిల్వర్ వస్తుంది, కాపర్ వస్తుంది, ఇంకా గోల్డ్ వస్తుంది, ఇలా రకరకాలు చాలా వస్తాయండి ఇందులో. ఈ టైప్ ఆఫ్ అంతా ఇలాగ వస్తాయండి. ఇది కలర్స్ అన్ని ఇలాగ వస్తాయండి. ఇందులో అంతా డార్క్ షర్ట్ వస్తుంది. ఇది దీనికి బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ కి ఇలాగ కట్ వర్క్ వచ్చి ఇలా వర్క్ వస్తుందండి మొత్తం. సారీ అయితే మటుకు చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఈ మోడల్. తర్వాత ఇందులోనే ఇలా మోడల్ ఇలా రకరకాల మోడల్ వస్తాయండి. ఇలా హ్యాండ్ వర్క్లు ఇలా చూసుకోండి. ఇలా మోడల్స్ అన్ని అన్ని కూడా ఇవన్నీ కూడా మోడల్స్ మీరు సేల్ చేసుకున్న వాళ్ళు తీసుకుంటే అండి చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఒక మోడల్ అండి. సారీ అంతా ఇలా కాపర్ దారంతో వర్క్ ఇచ్చారు, ఇలా కట్ బార్డర్ ఇచ్చారు, పళ్ళుకి ఇలాగ ఇచ్చారు. మొత్తం సారీ అంతా ఇలాగ వస్తుందండి, బార్డర్ అంతా ఇలాగ వస్తుంది. మీకు ఈ సారీ చూపిస్తాను చూడండి. మోడల్ అయితే మటు చాలా బాగుంటుందండి. కొత్త మోడల్స్, క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ఇచ్చారండి. కాంట్రాస్ట్ బార్డర్ ఎలా ఉంటే అలాగే ఇచ్చారు బ్లౌజ్ కూడా. మోడల్ అయితే చాలా బాగుంటుందండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేటుకి ఇస్తున్నానండి. ఇది స్టాక్ ఉన్నంత వరకేనండి, ఇది లిమిటెడ్ ఆఫర్. ఇవన్నీ కూడా పన్నెండు వందల యాభై, పదమూడు వందలు ఆ రేటు సారీస్ మనకు రేట్ చాలా రీజనబుల్గా పడుతుంది. ఇవన్నీ ఇలా బార్డర్ వర్క్లు ఎలా వస్తాయండి మొత్తం అన్నీ కూడా అన్నీ కూడా చాలా బాగుంటాయి. మోడల్ అయితే మటుకు చాలా ఎక్సలెంట్ మోడల్. ఇందులో ఈ టైప్ ఈ టైప్ ఆఫ్ ఇదిగోండి ఇలాగా ఈ టైప్ ఆఫ్ కూడా వస్తుంది. ఇందులో కూడా అంతా స్పేస్ సిల్క్, jimmychoo రెండు వస్తాయండి. ఇదిగోండి ఇలా కలర్ చార్ట్ ఇలాగ వస్తుంది. అన్ని కూడా మంచి మంచి లైట్ వాటర్ కలర్స్ వస్తాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, పైన ఉన్నది బ్లౌజ్, సారీ అంతా ఇలాగ వస్తుంది.
ఇలా చూడండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇందులో లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి. అలా ఇటువంటి లిమిటెడ్ ఉంటుందండి, స్టాక్ ఎక్కువ ఉండదు. ఈ ఐటమ్ అయితే మటుకు రేటు కూడా చాలా రీజనబుల్ రేటు, థౌజండ్ పైన ఉండేది మన షాపులో చాలా రీజనబుల్ రేట్ అండి. ఎలా చూసుకోండి, కలర్స్ అవి కూడా ఎలా వస్తుంది. అన్నింటికి కూడా కట్ వర్క్ వస్తుంది, సిరోజ్ వస్తుందండి. తర్వాత ఇందులోనే కొన్ని ఈ డిజైన్ కూడా ఇందులో వస్తుంది. అంటే ఇవి ఒక్కొక్క డిజైన్లో నాలుగు కలర్స్ ఐదు కలర్స్ వస్తాయండి. ఒక్కొక్క డిజైన్లో సింగిల్ రావచ్చు, ఒక్కొక్క డిజైన్లో రెండేసి మూడేసి రావచ్చు. ఇలా చెప్పలేము, ఎలా ఏది వచ్చినా మీకు ఎక్కువ సారీస్ తీసుకుంటే మంచి బెనిఫిట్ అండి మీకు. ఇదిగోండి మోడల్ చీర అంతా ఇలాగొచ్చి స్టోన్ వచ్చింది. ఇదిగోండి చాలా బాగుంటుంది. ఇలా కలర్స్ అన్ని ఇలాగ వస్తాయండి. ఇదిగోండి చూసారు కదా, మోడల్ అయితే మరి సూపర్ అండి, చాలా బాగుంటుంది. మంచి కలర్స్ అన్నమాట. మీకు ఇటువంటి రకాలు సేల్స్ అది కూడా మంచి డబ్బులు వస్తాయి. ఇదిగోండి సార్ చీర చూపిస్తాను చూడండి ఎలా వస్తుంది. మోడల్ అయితే సూపర్ మోడల్ అండి. ఇలా చీర అంతా బార్డర్ అయితే ఎలాగ వస్తుంది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. సార్ ఇందులో ఇది కూడా వచ్చిందండి. ఈ టైప్ కూడా ఇదే రేట్ పడుతుందండి. మీకు చూపించి అన్ని కూడా మొత్తం అంతా ఒక రేటేనండి. కనీసం షాపులోకి వస్తే మినిమం కనీసం ఒక ఫైవ్ సారీస్ అన్నా తీసుకోవాలండి. మీరు ఏ తీసుకున్నా ఫైవ్ తీసుకోవాలండి. వీటిల్లో ఒక డిజైన్లో ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్ రావచ్చు. కొన్ని వాటిలో సిక్స్ కలర్స్ సెవెన్ కలర్స్ కాదు కొన్ని డిజైన్లో. కొన్ని డిజైన్లో సింగిల్ రావచ్చు, లేకపోతే రెండు రావచ్చు. ఇలా రకరకాలుగా వస్తాయండి. ఇందులో మీకు మొత్తం స్టాక్ అంతా నేను చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇది ఒక మోడల్ అండి. ఇది ఒక బోర్డర్కి అంతా మనకి లేస్ స్టోన్ వర్క్ వస్తున్నాయి కదండి, ఆ టైప్ అండి. బాగా కాస్ట్ హెవీ రేంజ్ అయ్యింది ఇది కూడా. ఇదిగోండి క్వాలిటీ అయితే కూడా మంచిదండి, చాలా బాగుంటుంది. ఏ శారీ చూసినా థౌజండ్ ప్లస్ ఉంటుంది. మన దగ్గర అయితే రేటు వీలేదండి, చాలా వీలుగా పడుతుంది రేటు. ఇదిగోండి ఇందులో కలర్స్ కూడా వస్తాయండి. ఇలా రకరకాలుగా ఇదిగోండి చూడండి. ఇదిగోండి ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇలాగ ఇదిగోండి ఇది ఒకటి. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, బ్లౌజ్ వర్క్ వచ్చింది ఇలా. ఇవన్నీ రకరకాలుగా వస్తాయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని మన షాప్కి వచ్చి తీసుకొచ్చండి. Sai Siva Lakshmi Vinayaka Textiles కొత్త కొత్త రకాలు ఎప్పటికప్పుడు రేట్లు వీలుగా వస్తాయండి. మంచి రకాలు వస్తాయండి, రేట్లు వీలుగా వస్తాయి. ఇక్కడ థ్రెడ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది, కట్ వర్క్, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి. ఇలా రకాలు ఇవ్వనండి. ప్రతిసారి కూడా హైలైట్ అండి. ఇలా ఇదిగో మోడల్ అయితే సూపర్ అండి. ఇటువంటి ఇంకా కావాలంటే మన Sai Siva Lakshmi Vinayaka రండి. ఇటువంటి లేట్ చేయకండి, స్టాక్ ఉన్నంత వరకేనండి. రేట్ అయితే చాలా వీలుగా పడుతుందండి, ఫైవ్ నైంటీ నైన్ పడుతుందండి. Single saree rate five ninety nine. ఇవన్నీ థౌజండ్ ప్లస్ ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ వీడియో చూసిన వచ్చేస్తే అండి, మంచి మంచి ఐటమ్ తీసుకున్న బాగుంటుంది. మినిమం ఫైవ్ సారీస్ తీసుకోవాలండి. వచ్చి సింగిల్ సారీ అంటే సింగిల్ సారీ ఇవ్వండి. వీటిలో కనీసం ఫైవ్ సారీస్ తీసుకోవాలి. ఇవన్నీ సేల్ చేసుకున్న వాళ్ళకైతే మంచి ప్రాఫిట్ వస్తుందండి. చూడండి, ఇంకా ఇలాంటి వీడియోలన్నీ ఇది ఇలాంటి ఐటమ్ కావాలంటే మన వీడియోలు చూసి మన షాప్కి రండి. నమస్కారం, నమస్కారం. తర్వాత తర్వాత వీడియోలు కలుద్దాం.